Sattenapalli డిఎస్పీగా Medarametla Hanumantharao. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. సత్తెనపల్లి డీఎస్పీగా మేదరమెట్ల హనుమంతరావు మంగళవారం విధుల్లో చేరారు. 1991 ఎస్ఐ బ్యాచ్కి చెందిన ఈయన సత్తెనపల్లి, గుంటూరు, కొత్తపేట, పెదకాకాని, నరసరావుపేట, పిడుగురాళ్ల స్టేషన్లలో ఎస్ఐగా పనిచేశారు. అదేవిధంగా సిఐగా పిడుగురాళ్ల, గుంటూరు లాలాపేట, అమరావతి, నెల్లూరు జిల్లా గూడూరులో పనిచేశారు. 3 ఏళ్ల క్రితం డీఎస్పీగా పదోన్నతి పొందిన ఈయన సాధారణ బదిలీపై సత్తెనపల్లి డీఎస్పీగా విధులు నిర్వర్తించనున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన, అదేవిధంగా ఏ పార్టీ గొడవలకు, దాడులకు పాల్పడిన పేకాట, కోడిపందాలు వంటి జూదగాళ్లను ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ప్రజలు సమాజంలో జరిగే నేరాలపై, ఘోరాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఎలాంటి సంఘటన అయినా జరిగిన ఎడల ముందుగా పోలీసు వారికి సమాచారం అందించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.